హలో నమస్తే అండి, అందరికీ నమస్తే. మనము వర్తమాని భవ బుక్ చదువుకుంటున్నాం. దీన్ని ఎక్కార్ట్ టోల్గా రాశారు. మీరు prakruthi 888 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఓకే అండి, thank you. ఈరోజు చెప్పే టాపిక్ ఏంటంటే వర్తమానంలోకి లోతుగా వెళ్ళడం. మనలోకి మనం ప్రజెంట్లోకి ఎలా వెళ్తాము, లోతుగా వెళ్ళడం, ఇంకా ఎక్కువగా లోపల లోపలికి వెళ్ళడం, దాని గురించి చెప్తున్నారనమాట. మీకోసం మీరు మనసులో వెతుక్కోవద్దు అన్న విషయం గురించి చెప్తున్నారు. ఇక్కడ ప్రశ్న అడుగుతున్నారు, నేను పూర్తి చైతన్యాన్ని లేదా ఆధ్యాత్మిక జ్ఞానాన్ని సంపాదించే ముందు నా మనస్సు ఎంతో పనితనాన్ని నేర్చుకోవాల్సి ఉంది అని అనుకుంటున్నాను. దానికి జవాబు ఏం చెప్పారంటే, లేదు, అవసరం లేదు. మానసిక స్థాయిలో మానసిక సమస్యలు పరిష్కరించబడవు. ఒక్కసారి మీరు పని చేయకుండా ఉండడాన్ని అర్థం చేసుకున్నాక ఇక మీరు నేర్చుకోవాల్సిందంటూ ఎక్కువగా ఉండదు. ఎలాగైతే వివేకాన్ని సృష్టించడం కోసం పిచ్చితనాన్ని గురించి వివరంగా తెలుసుకోవడం సరిపోదో, అలాగే సంక్లిష్టమైన మనస్సును గురించి తెలుసుకోవడం వలన మీరు మంచి మనోవిజ్ఞానవేత్త కాగలరేమో కానీ మనస్సును మించిన స్థాయికి వెళ్ళలేరు. ఇప్పటికీ చైతన్య రాహిత్యపు స్థితి యొక్క పనితనం మీకు అర్థమయ్యే ఉంటుంది. ఉనికి మూలంలో గనక మీరు ఉన్న మీ సత్య స్వరూపానికి బదులుగా మనసులో గుర్తింపు వలన ఏర్పడ్డ అసత్య స్వరూపమైన అహం అమర్చబడడం, జీసస్ చెప్పినట్లు ద్రాక్ష తీగల నుండి త్రుంచివేయబడ్డ కొమ్మగా మీరు మిగులుతారు. అహం అవసరాలు అంతేలేనివి. హాని కలగవచ్చని, బెదిరింపబడవచ్చని అనుకోవడం వల్ల అది భయం, కొరతల స్థితిలో బ్రతుకుతుంది. ఒకసారి ఈ లేమితనం యొక్క తీరును తెలుసుకున్న తర్వాత దాని లెక్కలేనన్ని ప్రతిరూపాలు కొనుక్కొని దాన్ని మీ వ్యక్తిగత సమస్యగా మార్చుకోనక్కరలేదు. అయినా అహానికి ఇలా చేయడం మహా ఇష్టం. అది ఎప్పుడూ ఇంకో దానితో కలిసిపోయి దాని మాయా స్వరూపాన్ని బలపరిచి నిలబెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కనుక మీ సమస్యలతో చక్కగా అనుసంధించబడడానికి తయారైపోతుంది. అందుకే చాలామందిలో వారి స్వీయ తత్వంలోని ఎక్కువ భాగం వారి సమస్యలతో ముడిపడి ఉంటుంది. ఒక్కసారి ఇది జరిగిన తర్వాత చివరగా వాటి నుండి స్వేచ్ఛను కోరుకుంటారు. అంటే వారి ఆత్మను కోల్పోవడమే.
చైతన్య రాహిత్యపు అహాన్ని చాలా ఎక్కువ మొత్తంలో బాధలోనూ దుఃఖంలోనూ పెట్టుబడి పెట్టి ఉండవచ్చు. కనుక భావాలతో సహా అచేతనత్వానికి మూలం మనస్సు యొక్క ఎరుక అని మీరు గుర్తించిన తరువాత అందులోంచి బయటపడతారు, వర్తమానంలో ఉంటారు. వర్తమానంలో ఉన్నప్పుడు మనస్సులో చిక్కుకోకుండా అది ఎలా ఉందో అలానే ఉండనిస్తారు. మనస్సు తనంతట తానుగా పనిచేయకుండా ఉండదు. అదొక అద్భుతమైన పరికరం. మిమ్మల్ని మీరు దానితో వెదికి దానితో గుర్తుంచుకొని పొరబడితేనే అది మారి పనిచేయకపోవడం మొదలవుతుంది. అప్పుడు అహంకార మనస్సుగా మారి మీ యొక్క పూర్తి జీవితాన్ని మారుస్తుంది. నెక్స్ట్, కాలం అనే మాయను అంతం చెయ్యండి. ప్రశ్న: మనసుతో గుర్తించుకోకపోవడం అసాధ్యంగా ఉంది. మేమందరం అందులో బాగా మునిగిపోయి ఉన్నాము. ఒక చేపకు ఎగరడం ఎలా నేర్పిస్తారు? జవాబు: దానికి పరిష్కారం ఇక్కడ ఉంది. కాలం చేసే మాయను అంతం చేయడం. కాలం మనస్సు విడదీయలేనివి. మనస్సు నుండి కాలాన్ని తీసేయండి, అది ఆగిపోతుంది. మీరు ఉపయోగించాలి అని అనుకుంటే తప్ప. అంతే, ఏదైనా మనం అనుకుంటేనే అవుతుంది, లేకపోతే ఎవరు ఎవరిని ఏమీ చేయలేరు. ఉద్ధరేదాత్మ ఆత్మానం అంటారు కదా, మనల్ని మనమే ఉద్ధరించుకోవాలి. మన మనసును జయించాలి అని మనకు అనిపించినప్పుడే దాన్ని గుర్తించుకోవడం, జయించడం పూర్తిగా తెలుస్తుంది అన్నమాట. మనసుతో గుర్తించుకోవడం అంటే కాలంలో చిక్కుకుపోవడమే. కేవలం జ్ఞాపక శక్తి మీద, ఆపేక్షణ మీద తప్పనిసరిగా బతకడం. ఇది భూత భవిష్యత్తులపై ఎడతెగని ఆలోచనలతో ఆక్రమించి ప్రస్తుత క్షణాన్ని ఉన్నది ఉన్నట్లుగా స్వీకరించి గౌరవించడానికి అస్సలు ఇష్టపడనివ్వదు. తప్పనిసరిగా తాను ఎందుకు మొదలవుతుందంటే, గతం మీకు ఒక గుర్తింపునిస్తుంది. ఇక జరగబోయేది మీకు ముక్తిని, పరిపూర్ణతను ఏ రూపంలోనైనా ప్రసాదిస్తాననే వాగ్దానాన్ని కలిగి ఉంటుంది. కనుక ఇవి రెండు భ్రమలే. కానీ కాలానుభూతి లేకుండా ఈ ప్రపంచంలో ఎలా ఉండగలం? సాధించడానికి ఏ లక్ష్యాలు ఉండవు. నేనెవరో కూడా నాకు తెలియదు. ఎందుకంటే నా గతమే ఈవేళ నేనేంటి అనేది తెలియజేస్తుంది. కాలం చాలా అమూల్యమైనది. దాన్ని వృధా చేసే బదులు వివేకంతో ఎలా ఉపయోగించుకోవాలో తెలుసుకుంటే మంచిది. అదే మనం నేర్చుకోవాలి అని అనుకుంటున్నాను. కాలం గొప్ప భ్రమ కనుక అది అమూల్యమైనది కానే కాదు. మీరు అమూల్యంగా భావించేది కాలం కాదు, ఒక బిందువుని. ఇప్పుడు ఈ క్షణం అది చాలా అమూల్యమైనది. ఎంత ఎక్కువగా మీరు కాలంపై కేంద్రీకరిస్తారో, భూత భవిష్యత్తులపైన మీరు ఎంత ఎక్కువ దృష్టి పెడతారో అంత ఎక్కువగా ఇప్పుడు ఉన్న ఈ అపూర్వ క్షణాన్ని కోల్పోతారు. ఎందుకు ఈ క్షణం అంత అపురూపమైనది?
ముందుగా ఉన్న ఒక్కగానొక్కటి అది మాత్రమే. వర్తమాన క్షణం వెలుపల ఏమీ ఉండదు. ప్రశ్న: భూత భవిష్యత్ వాస్తవాలు కావా? నిజానికి చెప్పాలంటే వాస్తవాలే అని అనుకుంటున్నాము. కొన్నిసార్లు మన వర్తమానం మనకన్నా అదే వాస్తవంగా ఉంటుంది. మనం ఎవరు, ఎప్పుడు ఎలా తెలుసుకుని ప్రవర్తిస్తున్నాము అనేది గతమే నిర్ధారిస్తుంది. ఇప్పుడు ఏ చర్యలు తీసుకోవాలో మన భవిష్యత్తు లక్ష్యాలు నిర్ణయిస్తాం కదా. అలాగే జవాబు: మనస్సుతో అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు కనుక నేను చెప్తున్న విషయ ప్రసారాన్ని గ్రహించలేకపోతున్నారు. మనస్సు దీన్ని అర్థం చేసుకోలేదు, మీరు మాత్రమే అర్థం చేసుకోగలరు. దయచేసి వినండి. అనుభవించడం, ఆలోచించడం, పనిచేయడం లేదా అనుభూతి చెందడం అనేవి ఈ క్షణంలో కాకుండా ఇంకెప్పుడైనా జరిగాయా? ఎప్పుడైనా చేయగలను అనుకుంటున్నారా? ఈ క్షణంలో కాకుండా బయట ఏదైనా ఉండి జరిగే అవకాశం ఉంటే సమాధానం తెలిసిందే కదా. ఏది గతంలో జరగలేదు, అది ఇప్పుడే జరిగింది. ఏది భవిష్యత్తులో జరగదు, అది ఇప్పుడే జరుగుతుంది. మీరు గతం అని అనుకుంటున్నది మనసులో నిలిపి ఉన్న ఒకప్పటి వాస్తవ క్షణం యొక్క జ్ఞాపక ఛాయలు మాత్రమే. గతం గుర్తుకొచ్చినప్పుడు మీరు ఒక జ్ఞాపకాన్ని చలింపచేస్తారు. ఇప్పుడు చేస్తున్నట్లుగానే భవిష్యత్తు ఊహించిన ఈ క్షణం కేవలం మనస్సు ఊహ. భవిష్యత్తు వచ్చినప్పుడు ఈ క్షణంగానే భవిష్యత్తు గురించి ఆలోచించినప్పుడు మీరు ఈ క్షణంలోనే చేస్తారు. భూత భవిష్యత్తులకు వాటి స్వంత వాస్తవాలు లేవు. స్వయం ప్రకాశితం కాని చంద్రకాంతిని సూర్యకాంతిని ప్రతిబింబిస్తున్నట్లే భూత భవిష్యత్తులు ఆద్యంతరహితమైన వర్తమాన క్షణం యొక్క కాంతిని, శక్తిని, వాస్తవాన్ని పేలవంగా ప్రతిబింబిస్తాయి. వాటి వాస్తవం వర్తమాన క్షణం నుంచి ఎరువు తెచ్చుకున్నదే. నేను ఇక్కడ చెప్తున్న దాని సారాన్ని మనస్సు అర్థం చేసుకోలేదు. మీరు దీన్ని గ్రహించిన క్షణంలో మనస్సు నుండి ఉనికిలోనికి, కాలం నుండి వర్తమానంలోకి చైతన్యం మారుతుంది. హఠాత్తుగా అంతా జీవంలోకి వస్తుంది, ఉనికిలో ప్రకాశిస్తుంది, శక్తిగా ప్రసరిస్తుంది. నెక్స్ట్, ఆధ్యాత్మికత్వానికి మార్గం. కొన్నిసార్లు అపాయకరమైన జీవిత సంఘటనల్లో సహజంగానే చైతన్యం ఆధ్యాత్మిక మార్గపు మూలం కాలం నుంచి వర్తమానానికి మారుతుంది. భూత భవిష్యత్తులను వ్యక్తిత్వం క్షణకాలం పాటు పక్కకు తొలగి దాని స్థానంలో స్థిరంగా కానీ చురుగ్గా ఉంటే తీవ్రమైన ఎరుక ప్రత్యక్షత ఏర్పడుతుంది. ఈ సంఘటనకు అవసరమైన స్పందన ఆ చైతన్య స్థితి, దాని నుంచే ఇది వస్తుంది. తెలిసినా తెలియకపోయినా చాలామంది ఎంతో అపాయకరమైన పర్వతారోహణం, కార్ రేసింగ్ వంటి సాహసాల్లో పాల్గొనటానికి కారణం అది వాళ్ళని బలవంతంగా ఈ క్షణంలో ఉండేటట్లు చేస్తుంది. కాలం, సమస్యలు, ఆలోచనలు, వ్యక్తిగతపు బరువుల నుంచి స్వేచ్ఛను పొందిన గొప్ప జీవం ఉన్న స్థితి ఇస్తుంది. వాస్తవం నుంచి ఒక క్షణం ప్రక్కకు వెళ్ళినా చావే శరణ్యమవుతుంది. దురదృష్టవశాత్తు ఈ స్థితిలో ఉండడానికి వాళ్ళు ఆ సాహసాలపై ఆధారపడుతున్నారు. కానీ మీరు ఏ పర్వతారోహణను చేయనక్కర్లేదు. ఆ స్థితిలోకి మీరిప్పుడే అడుగు పెట్టవచ్చు. ప్రాచీన కాలం నుంచి అన్ని సాంప్రదాయాల ఆధ్యాత్మిక గురువులు ఆధ్యాత్మిక పరిణామానికి మార్గం ఈ క్షణమేనని సూచించారు. అయినప్పటికీ ఇది రహస్యంగా ఉండిపోయినట్లుంది. చర్చిలోను గుళ్ళల్లోనూ దీని గురించి బోధించనే లేదు. మీరు గనుక చర్చిలకు వెళ్తే గోస్పెల్స్ వంటి ఈ వాక్యాలను వింటారు. రేపటి గురించి ఆలోచించకండి, ఎందుకంటే రేపు జరగాల్సిన వాటిని గూర్చి రేపు తనంతట తానే ఆలోచిస్తుంది. లేదా దున్నేందుకు చేతులు చాచి వెనక్కి తిరిగి చూసేవాళ్ళు ఎప్పుడూ దేవుని రాజ్యానికి అర్హులు కాదు. రేపటి గురించి ఆతృత లేకుండా కాలరహితంగా ఈ క్షణంలోనే హాయిగా జీవిస్తున్న అందమైన పూలను గురించి వినే ఉంటారు. ఈ బోధనల్లోని మూలం లోతులు గుర్తించబడలేదు. అవి జీవితంలో అవలంబించవలసినవి. తద్వారా అద్భుతమైన ఆంతరంగిక మార్పును తెలుసుకోవచ్చునని ఎవ్వరూ గ్రహించినట్లేదు. జెన్లోని పూర్తి సారమంతా ఈ క్షణంలో అనే కత్తి అంచుల మీద నడపడమే పరిపూర్ణమైన వర్తమానంలో ఉండడం. అంటే ఏ సమస్య, ఏ దుఃఖం మీరు మీ సారం కానిదేది వీరిలో బ్రతకలేకపోవడం. కాలరహితమైన ఈ క్షణంలో మీరు సమస్యలన్నీ కరిగిపోతాయి. దుఃఖానికి కాలం అవసరము, అది వర్తమాన క్షణంలో బ్రతకలేదు. రింజాయి అనే గొప్ప జెన్ మాస్టర్ కాలం నుంచి ఆయన శిష్యుల ధ్యాసను తీసేయడానికి తరచూ వేలెత్తి ఈ క్షణంలోని లోపమేమిటి అని మెల్లగా అరిచేవారు, మెల్లగా అడిగేవారు. మానసిక స్థాయి నుంచి సమాధానం అవసరం లేని శక్తివంతమైన ప్రశ్న అది. మిమ్మల్ని ఈ క్షణంలోకి లోతుగా తీసుకెళ్లడానికి అది రూపుదిద్దుకుంది. జెన్ సాంప్రదాయంలో ఇటువంటిదే మరో ప్రశ్న, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అనే ప్రశ్న అన్నమాట.
ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అని ప్రశ్న. ఇస్లాంలోని గూఢమతం భాగమైన సూఫిజం యొక్క బోధనలు మూల విషయం కూడా ప్రస్తుత దివ్య క్షణమే. సూఫీస్కు ఒక సామెత ఉంది, ఈ క్షణం పుత్రుడే సూఫీ. సూఫిజం యొక్క గొప్ప కవి గురువు అయిన రూమి ఇలా అన్నాడు, భగవంతుని పట్ల మన దృష్టికి భూత భవిష్యత్తులు తెరవేస్తున్నాయి. రెండింటినీ నిప్పుతో కాల్చేయండి. 13వ శతాబ్దపు ఆధ్యాత్మిక గురువైన మిస్టర్ ఎక్కార్ట్ మొత్తాన్ని అందంగా ఇలా చెప్పాడు, కాలమే కాంతిని మన వరకు చేరనివ్వట్లేదు. భగవంతుడు చేరడానికి కాలాన్ని మించిన గొప్ప ఆటంకం మరొకటి లేదు. వర్తమాన శక్తిలోకి ప్రవేశించడం. ప్రశ్న: ఇంతకుముందు మీరు వర్తమానపు శాశ్వతత్వం గురించి, భూత భవిష్యత్తుల అవాస్తవికతను గురించి మాట్లాడుతున్నప్పుడు కిటికీ బయట ఉన్న ఆ చెట్టు వైపు చూశాను. అంతకుముందు కూడా దాని వంక చూశాను. కానీ ఈసారి అది భిన్నంగా ఉంది. బయటకు కనిపించే ఆకారంలో అంత మార్పు లేదు, కానీ రంగులు మాత్రం మరింత ప్రకాశవంతంగా ప్రకంపించాయి. కానీ ఇప్పుడు దానికి ఒక సరికొత్త పరిణామం తోడయ్యింది. వివరించడానికి కష్టంగా ఉంది, ఏదో తెలియదు, కానీ అదృశ్యమైన ఆ చెట్టు యొక్క ఆత్మసారం లాంటిది ఏదో నా ఎరుకలోకి వచ్చింది. దానిలో నేను ఓ భాగాన్ని అనిపించింది. కేవలం దాని నిస్సారమైన ప్రతిబింబమే తప్ప ఎన్నడూ చెట్టును ఈ విధంగా చూడలేకపోయానని గ్రహించాను. అప్పుడు మళ్ళీ దాన్ని చూస్తుంటే ఆ ఎరుకలో కొంత భాగం ఉన్నా అది మెల్లగా జారిపోతున్నట్లుగా భావిస్తున్నాను. చూసారా, ఇప్పటికే ఆ అనుభవం గతంలోకి వెళ్ళిపోతుంది. ఇటువంటి జారిపోయే క్షణికానుభవంలా కాకుండా అది నిలిచిపోలేదా? దానికి జవాబు చెప్తున్నారు. ఒక్క క్షణం పాటు మీరు కాలం నుంచి స్వేచ్ఛను పొందారు. ఈ క్షణంలోకి ప్రవేశించడం వల్ల మనస్సు అనే తెర లేకుండా ఆ చెట్టుని చూడగలిగారు. ఉనికి యొక్క జాగృతి మీ ఎరుకలో భాగమైంది. కాలరహిత పరిణామం గురించి ఒక భిన్నమైన జ్ఞానం వస్తుంది. అది ప్రతి జీవిలోనూ ప్రతి వస్తువులోనూ ఆత్మస్వరూపానిది. జీవితపు పవిత్రతను, ఆంతర్యాన్ని ధ్వంసం చేయకుండా ఉన్నదాని మొత్తం పైన అపారమైన ప్రేమ గౌరవాన్ని కలిగిన జ్ఞానం మనస్సుకు ఏమాత్రం తెలియని జ్ఞానం. మనస్సు చెట్టును తెలుసుకోలేదు. అది చెట్టును గురించి కొన్ని వాస్తవాలు, సమాచారం మాత్రమే తెలుసుకోగలదు. మీ గురించి అభిప్రాయాలు, విమర్శలు, వాస్తవాలు, మీ పేరు, ఎంపికలు తప్ప నా మనస్సు మిమ్మల్ని తెలుసుకోలేదు. ఉనికి మాత్రమే సూటిగా తెలుసు. మనస్సుకు మనస్సుతో జ్ఞానానికి ఒక స్థలం ఉంది.
అది రోజువారీ వాస్తవ జీవితంలో ఉంది. ఎంతైనా అది మీ జీవితంలోని అన్ని అంశాలను, అంటే ఇతరులతో, ప్రకృతిలో, ఆఖరికి మీ సంబంధాలతో సహా ఆక్రమించినప్పుడు ఒక భయంకరమైన పరాన్నభుక్కుగా మారి గమనించకపోతే ఈ గ్రహంపై ఉన్న జీవాలన్నింటినీ చంపి ఆశ్రయమిచ్చిన ఆతిథ్య దాత అయిన మిమ్మల్ని చంపడం ద్వారా చివరకు తనకు తానే అంతమవుతుంది. కాలరహితం మీ ఎరుకను ఎలా మార్చగలదో క్షణకాలం చూశారు. కానీ అనుభవం అనేది ఎంత గొప్పదైనా అందమైనదైనా అది సరిపోదు. అవసరమైనది, మనం పట్టించుకోవలసింది ఏమిటంటే చైతన్యంలో శాశ్వతమైన మార్పును. కనుక వర్తమాన కాలాన్ని నిరాకరించడం, అవరోధించడం మొదలైన పాత పద్ధతిని త్రుంచివేయండి. అవసరం లేనప్పుడల్లా భూత భవిష్యత్తులపై మీ ధ్యాసను వర్తమానంలోకి మరల్చే సాధన చెయ్యండి. వీలున్నప్పుడల్లా రోజువారీ జీవితంలో కాల ప్రమాణం నుండి బయటకు అడుగు పెట్టండి. సూటిగా వర్తమానంలోకి ప్రవేశించడం కష్టంగా ఉంటే ఈ క్షణం నుంచి తప్పించుకోవాలని మీ మనస్సు మామూలుగా చేసే ఎత్తులను గమనించడం మొదలుపెట్టండి. వర్తమానం కన్నా భవిష్యత్తు సంతోషకరంగా కానీ భయంకరంగా కానీ ఎప్పుడూ ఊహించబడడాన్ని మీరు గమనిస్తారు. ఊహించబడిన భవిష్యత్తు సంతోషకరమైనది అయితే అది మీకు ఆశను, ఆనందాన్ని కలుగజేస్తుంది. అది భయంకరంగా ఊహించబడితే ఆతృత మొదలవుతుంది. మొత్తానికి రెండూ భ్రాంతులే. మిమ్మల్ని మీరు గమనించడం ద్వారా మరింత అప్రయత్నంగా మీ జీవితం వర్తమానంలోకి వస్తుంది. మీరు వర్తమానంలో లేరని గ్రహించిన క్షణంలో వర్తమానంలో ఉంటారు. మీరు మనస్సును గమనించేటప్పుడల్లా దానిలో చిక్కుకొని లేనట్లే. అప్పుడు ఎరుకలోని మనస్సు కానీ మరొకటి వస్తుంది. సాక్షిభూతమైన వర్తమానం. మనస్సును గమనించేవారుగా వర్తమానంలో ఉండండి. వివిధ సందర్భాల్లోని మీ ఆలోచనల్ని, ఉద్వేగాలను, ప్రతిస్పందనల్ని కూడా మీ ప్రతిచర్యకు కారకులైన వ్యక్తి పట్ల లేదా సంఘటన పట్ల మీరు ఎంత ధ్యాస పెడతారో అలాగే మీ ప్రతిచర్యపై కూడా ధ్యాసను ఉంచండి. మీ ధ్యాస ఎంత ఎక్కువ భూత భవిష్యత్తుల్లో ఉందో కూడా గమనించండి. మీరు గమనించే దాన్ని విశ్లేషించి విమర్శించవద్దు. ఆలోచనను గమనించి ఉద్వేగాన్ని అనుభవించే ప్రతిచర్యను గమనించండి. వాటిని మీ వ్యక్తిగత సమస్యగా మార్చుకోవద్దు. అప్పుడు మీరు గమనించే వాటికన్నా ఎంతో శక్తివంతమైన దాన్ని అనుభవిస్తారు. మనస్సు వెలువలు ఉన్న స్థిరమైన గమనించే వాస్తవికతని ప్రశాంతంగా గమనించండి. మనస్సు వెలుపల ఉన్న స్థిరమైన గమనించే వాస్తవికతను ప్రశాంతంగా గమనించండి. మీ వ్యక్తిత్వం బెదిరించబడడం, భయాన్ని కలిగించే సంఘటన మీ జీవితంలో ఎదురవడం, మీ గతం నుంచి ఒక భావోద్వేగపు ఛాయ పైకి రాబడడం లేదా ఏదైనా జరగకూడనిది జరగడం వంటి సంఘటనలు బలమైన ఉద్రేక శక్తితో ప్రతిఘటించేలా చేస్తాయి. కనుక అవి ఎదురైనప్పుడు తీవ్రమైన ప్రత్యక్షతను కలిగి ఉండడం అవసరం. అటువంటి సందర్భాల్లో మీరు సామాన్యంగా చైతన్య రాహిత్యం అవడానికి అవకాశం ఎక్కువ. ఆ భావోద్వేగం లేదా ప్రతిచర్య మిమ్మల్ని వశపరుచుకుంటుంది. మీరు అది అవుతారు. మీరు ఆ చర్యను చేస్తారు. మామూలైన మనసు సంరక్షణ పద్ధతి అంటే ప్రతిచర్యలతో విశ్లేషిస్తారు. ఎదుటివారితో తప్పులు ఎంచి ఎదురుదాడి చేస్తూ మిమ్మల్ని మీరు కాపాడుకుంటారు. మనసుతో గుర్తించుకోవడం వలన దానికి మరింత శక్తి సమకూరుతుంది. గమనించడం దాని శక్తిని క్షీణింపజేస్తుంది. మనస్సులో పరిణామం ఆరంభమవుతుంది. మనస్సు నుంచి క్షీణించబడిన శక్తి వాస్తవంగా మారుతుంది. ఒకసారి వర్తమానంలో ఉండటం అంటే ఏమిటో తెలుసుకున్న తర్వాత అవసరమైన వాస్తవ విషయాల్లో తప్ప కాల పరిమాణం నుంచి అతి సునాయాసంగా అనుకున్న తడమే బయటికి అడుగుపెట్టి వర్తమాన క్షణంలోకి లోతుగా వెళ్ళగలుగుతారు. అది అవసరమైన వాస్తవ విషయాల్లో కాలాన్ని, భూత భవిష్యత్తులు ఉపయోగించుకునే మీ సామర్థ్యాన్ని ఏమాత్రం బలహీనపరచదు. అలాగే మీ మనస్సును ఉపయోగించినప్పుడు అది పదునుగా మరింత కేంద్రీకృతమై ఉంటుంది. నెక్స్ట్, మానసిక కాలాన్ని వదిలేయడం. కాలాన్ని జీవితంలో మీ వాస్తవ విషయాల వరకే ఉపయోగించడం నేర్చుకోండి. దీన్ని గడియారపు సమయం అనుకుందాం. కానీ వాటితో పని పూర్తయ్యాక వెంటనే వర్తమాన క్షణపు ఎరుకలోకి వచ్చేయండి. ఈ విధంగా గతంలో గుర్తించుకోవడం లేదా భవిష్యత్తు గురించి నిరంతరం బలవంతంగా ఆలోచిస్తూ కలలు కనడం అనే మానసిక కాలం ఇక నిర్మించబడదు. గడియారపు సమయం అంటే ఒక విహారయాత్రకు ప్రణాళిక వేసుకోవడమో లేదా ఒక నియామకాలను తయారు చేసుకోవడమో కాదు. మళ్ళీ మళ్ళీ గతంలో చేసిన తప్పులే తిరిగి చేయకుండా దాని నుంచి నేర్చుకోవడం అనే అంశం కూడా ఇందులో ఇమిడి ఉంటుంది.
లక్ష్యాలను పెట్టుకొని వాటి కోసం శ్రమించటం, గతం నుంచి నేర్చుకున్న దాని ప్రకారం భవిష్యత్తుని నియమాలు పద్ధతుల ద్వారా భౌతికంగా గణిత శాస్త్రపరమైన వాటి ఆధారంగా అంచనాలు వేసి తగిన చర్యను తీసుకోవాలి. కానీ ఇక్కడ కూడా భూత భవిష్యత్తును సూచించకుండా ఉండలేని ఈ వాస్తవ జీవన పరిధిలో కూడా వర్తమాన క్షణమే కీలకమైనదిగా మిగులుతుంది. గతంలో నేర్చుకున్న ఏ పాఠమైనా ప్రస్తుతాన్వయమై ఈ క్షణంలో ఉపయోగపడుతుంది. ఏదైనా ప్రణాళిక కానీ, ఒక నిర్దిష్టమైన లక్ష్యాన్ని సాధించడానికి చేసే ప్రయత్నం కానీ ఈ క్షణంలోనే చేయబడుతుంది. జ్ఞానం పొందిన వ్యక్తి ధ్యాసంతా ఈ క్షణంపైనే ఉంటుంది. అయినా వాళ్ళు బాహ్యంగా కాలాన్ని తెలుసుకునే ఉంటారు. మరో విధంగా చెప్పాలంటే వాళ్ళు గడియారపు సమయాన్ని ఉపయోగించుకుంటూనే మానసిక కాలం నుంచి బయటపడిన వాళ్ళు. దీన్ని సాధన చేసేటప్పుడు జాగరూకతతో ఉండండి. లేకుంటే గడియారపు సమయాన్ని మానసిక కాలంగా మార్చేయగలదు. ఉదాహరణకు గతంలో చేసిన తప్పు నుంచి ఇప్పుడు నేర్చుకున్నట్లయితే మీరు గడియారపు సమయాన్ని ఉపయోగిస్తున్నట్లే. అలాగే మానసికంగా అందులో ఉండిపోయి విమర్శించుకుంటూ పశ్చాత్తాపపడుతూ అపరాధభావంతో కృంగిపోతే ఆ తప్పును నేను నాదిగా చేసుకుంటున్నట్లే. దాన్ని మీ ఎరుక స్ఫూర్తిలోని భాగంగా చేసుకుంటారు. అప్పుడు అది తప్పుడు గుర్తింపులతో ముడిపడిన స్వీయతత్వ భాగంగా తయారై ముడిపడిన మానసిక కాలంగా మారుతుంది. క్షమించకపోవడం వలన తప్పనిసరిగా భారమైన మానసిక కాలానికి దారితీస్తుంది. ఒక లక్ష్యాన్ని ఎంచుకొని దానికోసం పాటుపడుతున్నట్లే మీరు గడియారపు సమయాన్ని ఉపయోగించుకోవడం కూడా ఎక్కడికి వెళ్ళాలో మీకు బాగా తెలుసు. కానీ మీ పూర్తి ధ్యాసంతా ఈ క్షణంలో వేస్తున్న అడుగుపై ఉంచి దాన్ని గౌరవిస్తారు. సంతోషం కోసమో, సఫలత కోసమో లేదా మరింత పరిపక్వ స్వానుభవం కోసమో ఆశిస్తూ లక్ష్య సాధన చేస్తే మాత్రం ఇక ఈ క్షణాన్ని గౌరవించట్లేదని అర్థం. వర్తమాన క్షణం కేవలం భవిష్యత్తును చేరేందుకు గల ఒకానొక మెట్టుగా విలువ లేనిదిగా దిగజారిపోతుంది. అప్పుడు గడియార సమయం మానసిక కాలంగా మారిపోతుంది. ఇక మీ జీవితం సాహసవంతంగా ఉండదు. కేవలం దరిచేరడానికి గాను సాధించి పొందేందుకు ఉన్న అవసరంగానే మిగిలిపోతుంది. దారి పొడవునా ఉన్న పూలను వాటి సువాసనలను చూసి ఆనందించలేదు. ప్రస్తుతం మీ చుట్టూ వికసించి అందమైన అద్భుతమైన జీవితాన్ని కూడా తెలుసుకోలేరు.
నెక్స్ట్ ప్రశ్న, ఈ క్షణం యొక్క ఉన్నత ప్రాముఖ్యాన్ని చూడగలుగుతున్నాను, కానీ కాలం పూర్తిగా భ్రమ అని అంటుంటే ఒప్పుకోలేకపోతున్నాను. దీనిపై జవాబిస్తున్న, కాలం కేవలం భ్రమ అని చెప్పేటప్పుడు దానికొక తత్వ వివరణ ఇవ్వాలనే ఉద్దేశం నాకు లేదు. సాధారణమైన వాస్తవాన్ని గుర్తు చేస్తున్నాను. ఎంత స్పష్టమైన వాస్తవం అంటే దాన్ని గ్రహించడం మీకు కష్టంగా, అర్ధరహితంగా ఉండొచ్చు. కానీ ఒకసారి అనుభవం అయ్యాక అది సమస్యలు అనే క్లిష్టమైన మానసిక పొరలను ఒక ఖడ్గంలా ఖండించగలదు. మరొకసారి చెప్తాను మీకు, అసలు ఉన్నది వర్తమాన క్షణం మాత్రమే. ఈ క్షణం కానిది మీ జీవితంలో ఎల్లప్పుడూ ఎప్పుడూ కూడా లేనే లేదు. ఇది యథార్థం కదా అని చెప్తున్నారనమాట. అది ఈరోజు చెప్తున్న టాపిక్ అంతా కూడా అదనమాట. అంటే ఎప్పుడూ కూడా మనం ప్రజెంట్లోనే ఉండాలి. అయిపోయిన గతం గురించి రాదు, గతం రాదు, భవిష్యత్తు తెలియదు, ఎప్పుడు కూడా వర్తమానంలోనే ఉండాలి. అందుకే అంటారు ప్రజెంట్ is presentation అని, ప్రజెన్స్ is a presentation అంటారనమాట. ఓకే అండి, thank you very much.